శ్రీ గురుభ్యో నమః. గురువుగారు, యాదవులు ఈ కురువోళ్ళు కూడా మాకు ఎల్లమ్మ తల్లి ఇంకా మల్లన్న స్వామి బీరప్ప దేవుడు ఉన్నాక కూడా ఉరుసులకు కందూర్లు చేయనీకి అటు తుర్కోళ్ళ దగ్గరికి కూడా పోతుంటారు కదా, మన దగ్గర లేనిదేమి, వాళ్ళ దగ్గర ఉన్నది ఏంటి గురుగారు?
మంచి ప్రశ్న అడిగారు. రవికోసారి చప్పట్లు కొట్టాలి. బహు జ్ఞానోదయమైనటువంటి మాట మీరు అడిగారు. ఇది మొత్తం యాదవ సామ్రాజ్యం అంతా కూడా ఈ గొల్ల కురుమలు కానీ, కురువోళ్ళు కానీ, కురుమలు కానీ, మాదాసి కురుమ వాళ్ళు కానీ, మాదాసి కురువ కానీ వీళ్ళందరూ గర్వపడేటటువంటి ప్రశ్న. మీరు చూడండి, మొత్తం ఈ కురువోళ్ళంతా కూడా ఏ శుభకార్యం జరిగినా కోడిగే అంటారు, శివాయేళ కోటిగే అంటారు, కోటిగే అంటారు దాన్ని. ఈ కోటిగే అనే ఒక ధాతువు ఏదైతే, శబ్దార్థం ఏదైతే ఉన్నదో చతుర్వేదముల యొక్క సారం. పూర్వం వీళ్లకు బ్రాహ్మణులు వచ్చి పెళ్లి చేయకుండ్రి, బ్రాహ్మణులతో వీళ్ళకు కళ్యాణ తంతు లేదు, గృహప్రవేశం లేదు, ఏ శుభకార్యం కూడా వైదిక తంతులతో వీళ్ళకు చేసేవాళ్ళు కాదు. అప్పుడు మాలాంటి బుద్ధి తెలిసిన పెద్దలు, భగవంతుని ప్రసన్నం చేసుకున్నటువంటి పెద్దలు, అంతెందుకు బీరప్ప స్వామి, బీరలింగేశ్వర స్వామి, బీరప్ప స్వామి అద్భుతమైనటువంటి లీలలు చూపించిన వ్యక్తి. సింహం గొర్రె ఒక చెంతన కూర్చొని మ్యా మేత మేసినాయి, గడ్డి తిన్నాయి. అటువంటి క్రూర జంతువుకు సాధు జంతువుకు రెండింటికి స్నేహం నేర్పినటువంటి గొప్ప వ్యక్తి బీరప్ప స్వామి. అంత గొప్ప బీరప్ప స్వామి వీళ్ళ కులగురువు. ఎన్నో లీలలు చూపించిండు ఆయన, ఎన్నో మహిమలు చూపించిండు. పిడికెడు బండారు కొరకు, పిడికెడు బండారు కొరకు ఆయన భూదేవినే ప్రసన్నం చేపించి మేలుకొల్పిండు, భూదేవిని ప్రత్యక్షం చేసుకొని మాట్లాడిండు. నీ ఎదసన్నుల నుంచి నాకు పిడికెడు బండారి అని అడిగిండు బీరప్ప స్వామి. ఎవ్వరు తెలియదు వీళ్ళకు, అసలు ఎవరు తెలియదు వీళ్ళకి. భూదేవిని తట్టి లేపిండు ఆయన. అంత తపశ్శక్తి సంపన్నుడు, అంతటి అవతార పురుషుడు ఆయన, అంతటి సిద్ధుడు. కంబళి భుజమీనేసుకొని తిరుగుతూ ఉంటే ఎవరికి ఏ సమస్య వచ్చినా కంబళి తీసి ఎదిరించేటాలకు ఆ సమస్య పరిష్కారం అయిపోతున్నదంట. ఆయన భుజాల మీద ఉన్న కంబళి లోపల సిద్ధిని పెట్టుకున్నాడు ఆయన, అష్ట సిద్ధులను పెట్టుకున్నాడు. అక్షయ పాత్ర కంబళి. ఎవరొచ్చినా కంబళి వరిసి దాంట్లో అన్నం పెట్టి తినిపించి పంపే పంపేవాడంట. ఎంతమంది కన్నా అన్నం పెట్టేవాడంట ఆ కాలంలోనే బీరప్పస్వామి. ఇంత గొప్ప మహిమాన్వితమైనటువంటి అవతార పురుషుడు పుట్టినటువంటి వీళ్ళు కోడిగే అనే ఒక్క మంత్రం, కోటిగా అనే ఒక శబ్దార్థము చేత సమస్త దేవతల ప్రసన్నం చెందించుకునేటట్టుగా తపస్సు చేసి తీసుకున్నటువంటి మహా ఋషి, మహాయోగి.
ఆ కాలంలో వీళ్ళందరూ పెళ్లిళ్ళు చేసుకోవాలంటే పందిరేసి కుల పెద్దలందరూ కూర్చొని పుస్తె కట్టేటప్పుడు అక్షింతలు తీసుకొని శివాయేళ కోటి అని అక్షింతలు చల్లుకుంటున్నారంట, పెళ్ళి అయిపోతున్నదంట. ఒక పొయ్యి వేసుకోవాలన్నా, ఒక రోలు వేసుకోవాలన్నా, రోకలు పెట్టుకోవాలన్నా, కొత్త కుండ తెచ్చుకోవాలన్నా, ఒక కొత్తింటికి మిద్దె వేసుకోవాలన్నా, ఏ శుభకార్యం చేయాలన్నా, టెంకాయ కొట్టాలన్నా ఒక ఐదు సార్లు కోడిగా పెడితే అయిపోతున్నదంట. అంత గొప్ప సభ్యత సంస్కృతి కలిగిన వీళ్ళు ఈ నడుమ మొత్తం గొల్ల కురుమలు కానీ, కురుమలు కానీ, కురువోళ్ళు కానీ, మాదాసి కురుమ కానీ మొత్తం అందరి వీళ్ళ వంశావళంతా కూడా తొక్కుడబడిపోయింది, కలుషితమైపోయింది, అంత కలుషితం, మొత్తం కలుషితం. అప్పుడు భూదేవి చేత పి పిడికెడు బండారు తీసుకున్నప్పుడు ఏమన్నా తెలుసా, ఈ ధరణీ మండలం ఎంతవరకు ఉందో అంతవరకు మా వంశావళికంతా కూడా నువ్వు కులదేవతవై కొలువు తీరాలని చెప్తే అప్పుడు అమ్మ అన్నది భూదేవి, నేను రేణుకా పరంజ్యోతినై జన్మిస్తాను, నేను మీ ఇంటి ఆడబిడ్డనై నిలుస్తానని చెప్పింది. ఈయన కులగురువు బీరప్ప, ఎల్లమ్మ తల్లి కురువోళ్ళకంతరికి ఇంటి ఆడబిడ్డ ఎల్లమ్మ తల్లి, ఇద్దరైరి కదా. ఈ కులగురువు కులదేవతతో పాటు వాళ్ళ వంశదేవుడు ఒక ఆయన ఉన్నాడు, మల్లన్న స్వామి. మల్లన్న స్వామి గురించి నేను చెప్పాల్సిన అవసరమే లేదు. తెలంగాణ ప్రాంత వాసులకు, అటు ఆంధ్ర కర్ణాటక వాసులకు, మహారాష్ట్ర వాసులకు, ఇటు ఛత్తీస్గఢ్ వరకు ప్రతి ఒక్కరికి మల్లన్న స్వామి సుపరిచితుడే. మణిమైలాసురులను వధించడానికి వచ్చినటువంటి సాక్షాత్తు పరమశివుడు. పూణేకు సమీపంలో ఖండోబా అని ఒక ప్రాంతం ఉన్నది. ఆ ఖండోప ఖండోబా అనే పర్వతం మీద మణిమైలాసురులను వధించడానికి వచ్చాడు ఆయన. ఆ మణిమైలాసురులను వధించడానికి వచ్చినప్పుడు కూడా వానికి మరణం లేకపోతే ఈ పిడికెడు పుట్టెడు బండారు చేతన ఆయన వదన చేశాడు. బండారుకు చాలా గొప్ప శక్తి ఉన్నది. రాహుని గ్రస్తించే ఏకైక శక్తి పసుపుకే ఉన్నది. సైన్స్ ప్రకారం కూడా అది ప్రూఫ్ అవుతుంది. అంతడు పుట్టెడు బండారు నష్టాన్ని పెట్టుకొని ఈ సూతకు కూడా ఎందుకు తినొస్తారు వీళ్ళు, నాకు అర్థం కాదు. మొత్తం సూతకు కూడా అది. ఇప్పుడు రవి అడిగినట్లనే దర్గాల దగ్గరికి వెళ్ళి కందులు చేయడం, ఉరుసులు చేయడం అనేది ఉంది కదా, ఏం సంబంధం వాళ్ళు పోయి చేయనీకే? ఒక్కసారి కోడిగా పెడితే మీ జన్మలు పావనమైపోతాయి. అసాంగత్య దోషం, మైలు దోషం, శుచి దోషం, అశుచి దోషం, అన్ని దోషాలు వెళ్ళిపోతాయి. చూడండి, భవిష్యత్తులో ఇంకొక అద్భుతం జరగబోతుంది. స్వచ్ఛమైన గొర్రె యొక్క ఉన్నితోట నేయబడినటువంటి గొంగళ్ల గురించి వెతుకులాట మొదలైతే చూడండి. గొంగడి కనుమరుగైపోయింది. ఇప్పుడు కురువోళ్ళందరూ గొంగళ్ళు పక్కకెట్టేశారు. అప్పుడు ఉన్ని నేకి గొంగళ్ళు తయారు చేసేవాళ్ళు ఇప్పుడు ఎవరు తయారు చేస్తలేరు. ఒక్క గొంగడి కోసం అన్వేషణ మొదలయ్యే దినం ఒకటి ఉంది భవిష్యత్తులో. ఈనాడు క్యాన్సర్ రాని, నొప్పులు రాని, బాధ రాని, క్షయ రాని, టీబీ రాని, ఏ రోగమైనా సరే గొంగడి కప్పుకొని నిద్రపోతే ఆ గొంగడి యొక్క హీలింగ్ పవర్ నుంచి, ఆ హైపోథెరిఫల్ థెరిఫికల్ ఎనర్జీ హీలింగ్ నుంచి ఆటోమేటిక్గా ఆ రేడియేషన్ అనేది తగ్గిపోతుంది మన బాడీలో.
అంత టెక్నాలజీ ఉంది ఒక కంబళి లోపల. ఇంతటి సభ్యత సంస్కృతి ఉన్న వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటే, వీళ్ళెవరు తప్పు చేయలేదు, మన వాళ్ళు ఎవ్వరు తప్పు చేయలేదు. ఒక సామాజిక బలహీనత ఎక్కడ మొదలైందంటే, మొఘలాయులు ఈ దేశం మీదకి పరిపాలనకు వచ్చినప్పుడు, రజాకారులు ఈ దేశాన్ని, ఈ గడ్డని, ఈ భూమిని పరిపాలిస్తున్నప్పుడు అధికారిక దాహంతో బలవంతంగా మన వాళ్ళని వాటికి పూజలు చేయించిండ్రు. బలవంతంగా బలవంతంగా. ఇప్పుడు చూడండి, కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నంత వరకు కేసీఆర్ పటాలకు పాలాభిషేకం చేసేవాళ్ళు, అవునా? అక్కడ జగన్ ముఖ్యమంత్రి ఉన్నంత వరకు జగన్ యొక్క ఫో ఫోటోలకు పాలాభిషేకం చేసేవాళ్ళు. ఎవరి అధికారంలో ఉంటే వాళ్ళ ఒత్తత పలికేవారు అప్పటి ప్రజలు. అలా మొదలైంది. తెలియక చేశారు, కొంతమంది భయపడి చేశారు, బలహీనతతో కూడా చేశారు. ఏంటి, ఇక్కడ పూజలు చేయంగా బండారు పడంగా పుట్టేడు బండారు పడంగా కూడా ఎల్లమ్మ తల్లికి, మల్లన్న స్వామికి, బీరప్ప స్వామికి చేసుకోక కూడా వాళ్ళ కర్మఫలం బట్టి వాళ్ళ రాతఫలం బట్టి కష్టాలు తొలగకపోతే ఆడికోతే మాకేమన్నా అవుతుందేమో అని ఆశకు పోయి చేసిరు చాలామంది. ఇది బలహీనత. కానీ ఏ వంకతో చూసుకున్నా దయచేసి వినండి, మొత్తం కురుమోళ్ళు కానీ కురువోళ్ళు కానీ గొల్ల కురుమోళ్ళు కానీ వీళ్ళందరూ కూడా మీరందరూ ధార్మికమైన ద్రోహం చేస్తున్నారు, భగవంతునికి అన్యాయం చేస్తున్నారు మీరందరూ. ఇంకోటి, ఈ ధర్మం అంటే మీ యొక్క వంశావళి, వంశవృక్షం. భూప్రపంచంలో ఎంతవరకు కురువోళ్ళు ఉండరు, గొల్లోళ్ళు ఉండరు, గొల్ల కురుమోళ్ళు ఉండరు, వీళ్ళందరూ కూడా వేయద్దు, మంచిగా అనిపిస్తుంది కదా వీళ్ళు. వీళ్ళందరూ కూడా భూమి అంతమయ్యే వరకు బీరప్ప స్వామికి, మల్లన్న స్వామికి, ఎల్లమ్మ తల్లికి మీ రుణం ఉన్నట్లు. కానీ మీరు చేస్తున్న చేష్టల వల్ల మీకు దైవనింద, దైవపాతుకం, గురుద్రోహం, దైవద్రోహం, కులద్రోహం, వంశద్రోహం చేస్తున్నట్టు లెక్క. మీ ఎముకల కష్టం మీకు తప్పదు. ఎంత కష్టపడతారో తెలుసా కురువోళ్ళు గొర్రెలు గాయనికి అడవిలో పోటీ చాలా కష్టపడతారు పాపం. నన్ను చాలామంది గొర్రెపిల్లల వ్యాపారం చేసేవాళ్ళు, గురుదేవా మా గొర్రెపిల్లలు ఊక చచ్చిపోతున్నావని నన్ను చాలామంది మందలకు తీసుకెళ్ళి మంద చుట్టూ తిప్పుకొచ్చిండ్రు చాలామంది. కొల్లంపల్లెళ్ళు, కౌసన్పల్లెళ్ళు, దన్నాడోళ్ళు. నేను అడవిలోకి వెళ్ళి ఆ గొర్రెల నడుమ తిరిగి చూసి వచ్చిన వండ అసలు వాళ్ళు వంట చేసుకోవడానికి కూడా యోగ్యత ఉండదు. ఆ పుల్ల ఈ పుల్ల జత చేస్తారు, వండుకుంటారు, తింటారు. మీన వర్షం పడుతుంటుంది, గొంగడి కప్పుకుంటారు, ఒడ్డు మీద వండుకుంటారు. కరిసే పామెరుగా, కుట్టే తేలేరుగా, కొట్టే దొంగలేరుగా. అంతటి శ్రామికమైన జీవనం కొనసాగిస్తూ గర్వంగా గుండె మీద చేసుకొని మీ దేవుళ్ళను మీరు పూజించుకొని జీవనం కొనసాగించండి. వాళ్ళకేం సంబంధం, వాళ్ళు మీకేం సంబంధం, మీకు వాళ్ళేం సంబంధం పోయి పూజ చేయనీకే? శాస్త్రం ప్రకారంగా, ధర్మం ప్రకారంగా, వేదం ప్రకారంగా ఏ ప్రకారంగా చూసుకున్నా అది తప్పు.
దయచేసి ఎవరు చేయొద్దు. మీరు చేస్తున్నారు కదా, చేస్తారులేండి, లేలే అబద్ధాలు ఆడొద్దు, చేయరా? ఇక్కడ మా ధనవాడలో కానీ కౌసన్పల్లెలో, పుల్మామిడిలో, ఉట్కూరులో, ఈ చుట్టుపక్కల మహబూబ్ నగర్ జిల్లా వాసులందరూ కూడా మూడేళ్ళకోసారి బండారు వాడతారు, ఐదేళ్ళకోసారి బండారు వాడతారు, కొందరు ఏడేళ్ళకోసారి బండారు వాడతారు, కొందరు తొమ్మిదేళ్ళకోసారి బండారు వాడతారు. ఎల్లమ్మ తల్లి బీరప్ప తల్లి బండారు వాడి ఎల్లమ్మ తల్లి బండారు వాడతారు. చాలా గొప్పగా అంగరంగ వైభవంగా పండగలు చేసుకుంటారు. మా ధనవాడ గీన పక్కల ధనవాళ్ళు అయితే బీర్దేవర్లు అని అవుతాయి, బీర్దేవర్లు అంటారు మోటుగా పాత భాష. బీర్దేవర్ల పండగ ఒక జాతరలాగా అవుతుంది. కొన్ని వేల మంది అటెండ్ అవుతారు, ఎక్కడి నుండి వస్తారో తెలియదు. ఇంత గొప్పగా చేసేదాన్ని ఒక చిన్న వీక్నెస్ ఉంది. మా పాత పల్లెల దన్నాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఎల్లమ్మకు బీరప్పకు బండారు వడకన్నా ముందే తుర్కదేవుని పోయి కందులు చేసి వస్తారు. కొల్లంపల్లి దర్గా ఉంటుంది ఇక్కడ కథల సావులని, ఆ కొల్లంపల్లి దర్గా కాడికి పోయి ఫస్ట్ తుర్కదేవుని చేసుకొచ్చినాక ఇలా బండారు పడతారు. కానీ అది సత్యం కాదు, తొక్కడబడ్డట్లనే. మీకు తెలియకుండానే మీ దేవుళ్ళ పతి అంతా పోగొట్టుకుంటున్నారు మీరు. అనుభవంతో చెప్తున్నాను నేను, అనుభవంతో చెప్తున్నా. మీకు మంచిగా అవుతుందంటే చేసుకోరు మీ తిప్పలు, నాకు సంబంధం లేదు. కానీ అది ఎన్నటికీ మంచిది కాదు, తొక్కుడబడుతుంది. మోటు ఏమంటుంది తెలుసా? పాతకాలంలో మా అవ్వ చెప్తుండే, కురువోళ్ళు మాదిగోడు ముట్టిన గొంగడి ఇంట్లోకి తీసుకుపోకున్నారంట, దాన్ని కాల్చేస్తున్నారంట. మాదిగోడు ముట్టిన ముంతను వలగొడుతున్నారంట. పాతకాలంలో ముంతలు పల్లెలు ఉంటుండే కదా, దాంట్లో తినకున్నారంట. చూడండి, స్వజాతిలో పుట్టినటువంటి ఒక ధర్మంలో పుట్టి హిందూయిజంలో పుట్టినటువంటి ఒక బిడ్డనేమో కుల వివక్ష చేసి వాడిని దూరం పెట్టి వాడు ముట్టుకునే ముట్టుకోరాదని, ఎవడో జాతికి సంబంధం కాదు, దేశంకి సంబంధం కాదు, ధర్మంకి సంబంధం కాదు, ఏదో దేశంలో పుట్టినోడు తిన్నిగా తిండి లేక మన దేశం మీదకి వస్తే వాళ్ళ చెంతకెళ్ళి వాళ్ళ పూజలు చేసి వాళ్ళ కాళ్ళు మొక్కి వాడు నెత్తి మీద ఏమైనా తీసుకొని కొడితే కొట్టిపించుకొని, వాడు ఊదేస్తే ఊదేసుకొని, వాడు ఇచ్చింది తిని ఆ సూతకు కూడు తీసుకొచ్చి ఇంట్లో ప్రసాదంగా మీరు తింటున్నారు. ఇది ధర్మమా, న్యాయమా? ప్రదీప్ గారు ఇంతకుముందు అడిగారు కదా మీరు, ఇదే చూడండి మనలో ఉండేటటువంటి దౌర్భాగ్యం ఇదే. వాడు జాతికి మాదిగోడై ఉండొచ్చు, జాతికి ఎరకలోడై ఉండొచ్చు, జాతికి లంబడో అయి ఉండొచ్చు, ఓని ఇంట్లో ఓడు ఉంటాడు, నీ ఇంట్లో నీ ఉండు. ఈ వివక్ష ఏంది? సరే చూపిస్తావు సరే, ఇదే వివక్ష వాంతో ఎందుకు చూపెట్టావు? వాడేమన్నా నీలాక నష్టాన బొట్టు పెడతాడా? మాదిగోడు బొట్టు పెడతాడు, మాదిగోడు శివలింగంకి పూజ చేస్తాడు, బీరప్పకు పూజ చేస్తాడు, ఎల్లమ్మ తల్లికి పూజ చేస్తాడు. నీవు పూజ చేస్తావు, ఓడు పూజ చేస్తావు, చెల్లు. నీవు శివాయేళ కోడిగే అంటావు, ఓడు కోడిది అని జోగు పెడతాడు. వీడు జోగు పెడతాడు, నువ్వు కోడిగే పెడతావు. ఈ జోగు ఎంతనో ఈ కోడిಗೆ అంతేనే, రెండు రెండు సమానం. అప్పుడు కడజాతి ఇళ్ళలో కూడా బ్రాహ్మణులు వచ్చి పెళ్లి చేయకుండ్రి. బ్రాహ్మణులు వచ్చి పెళ్లి చేయకపోతే ఇలా పరిస్థితి ఏంది? రతి వరుస్తుండ్రి, బొడ్డు ముంత పెడుతుండ్రి, జోగు పలక పెడుతుండ్రి, పలకలు నించుతుండ్రి, జోగు పెడుతుండ్రి. కోడియే జోగళియే జోగా అని చెప్పి అక్షింతలు చల్లుకుంటుండ్రి, పుస్తే కట్టుకుంటుండ్రి, వెళ్ళిపోతుండ్రి. పోయి లందకు మొక్కి వచ్చి ఇంట్లో జొరుతుండ్రి.
వీరు కళ్ళుజోగు పెడుతుండ్రు, వీళ్ళు కోడిగా పెడుతుండ్రి, ఇద్దరు సమానం కదా. సమానంగా ఒక వారసత్వంలో ఉండేవాళ్ళు. నీ వెంకటేశ్వర స్వామి పోతావు, వీళ్ళు పోతారు. నీవు శ్రీశైలం పోతావు, వీళ్ళు పోతారు. నీవు విజయవాడ పోతావు, వీళ్ళు పోతారు. నీవు శబరిమల పోతావు, వీళ్ళు పోతారు. వాళ్ళు వస్తారా? వాళ్ళు వస్తారా నీ ఎల్లమ్మ తల్లి కాడికి? నీ బీరప్ప స్వామి కాడికి వాళ్ళు వస్తారా? మల్లన్న స్వామి కాడికి వాళ్ళు వస్తారా? నీవు నష్టాన్ని పెట్టుకున్నట్లు పుట్టేడు బండారు వాళ్ళు పెడతారా? మన వాళ్ళని ఈ కురువోళ్ళను, మాదిగోళ్ళను, తెలుగోళ్ళను, బోయోళ్ళని భస్మం పెట్టుకుని చిలేరు. ఒకప్పుడు భస్మం ధరిస్తే కొట్టి చంపినరు. ఏడుచుకుంటా కూసుంటే మాయంచోటి పెద్ద మనుషులు చెప్పిండ్రు, రే బంగారము కన్నా కోటి రెట్లు శృంగారమైనది, ఆదిశక్తి తనువు నుండి జారిందిరా పుట్టెడు బండారు, ఈ బండారు నష్టాన్ని పెట్టుకోర్రా, మీరందరూ చల్లగా ఉంటారని చెప్తే అప్పుడు బండారు పూసుకున్నారు పన మీద మన వాళ్ళు. గంధం చందనం కూడా మన వాళ్ళు ముట్టుకునేది కాదు, అప్పుడు అధికారం లేదు మనోళ్లకు. ఎవరు? మన ధర్మంలో ఉండేటటువంటి కొంతమంది మేధావులు. అలా ఉండేటటువంటి ఈ సంస్కృతి ఇప్పుడు బానిసత్వం లోపలికి వెళ్ళిపోయింది. ఈ దర్గాలకు కందులు చేసిన ఏ ఇల్లు కూడా వేసేసి ఉంటలేదండి, ఏ ఇల్లు వేసేసి ఉంటలేదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇది సత్యం, మీకు తెలియదు ఈ విషయం. మన దేవుళ్ళకు కోసుకోరి, ఎల్లమ్మ తల్లికి గోయిరి, మల్లన్న స్వామి గోయిరి, బీరప్ప స్వామి గోయిరి, వంద యాటలు కోస్తావా, వెయ్యి యాటలు కోస్తావా, ప్రపంచంకే కుడిపోయిరి, మీకు పుట్టెడు బరకతి. చల్లగా మీ వంశవృక్షం అంతా కూడా మాయముంత ముక్కవోకుండా సస్యశ్యామలంగా జీవిస్తారు. దీనికి ధార్మికమైన ప్రమాణాలు నేను చూపిస్తా, అర్థమవుతుందా? ముస్లిం మత పెద్దలు, ముస్లిం ప్రవక్తలే చెప్తారు, బ్రదర్ షఫీ, సిరాజ్ రెహమాన్ లాంటి ప్రవచనకర్తలు చెప్తారు, మాకు మసీదు ఆమోదం, దర్గాలకు మా వాళ్ళు ఎవరు పూజలు చెయ్యరు అని ఓలే చెప్తారు. మళ్ళీ మన వాళ్ళకేం కర్మ పోయి చేయనీకే? రవి, అర్థమవుతుందా? ఈనాటితో నువ్వు అడిగిన ప్రశ్న చాలా గొప్పది. భూప్రపంచంలో ఉండేటటువంటి మా కుర్మ సోదరులు, కురువర్ సోదరులు, మాదాసి కుర్మ సోదరులు, ఇంకా గొల్ల కుర్మలు చాలా తెగలున్నాయి, దాంట్లో కూడా రకరకాలు ఉన్నాయి. అందరికీ నా యొక్క విజ్ఞప్తి, దర్గాల దగ్గరికి వెళ్ళిగానే మీరు కందూర్లు చేసి ఉరుసులు చేస్తే మీకోసం అవతారం ఎత్తినటువంటి బీరప్ప స్వామి మీ మీద బాధపడతాడు, మీకోసం అవతారం తీసుకున్న మల్లా మల్లన్న స్వామి కూడా బాధపడతాడు, మీ ఇంటి ఆడపడుచైనటువంటి ఎల్లమ్మ తల్లి కూడా బాధపడుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి. నీకు అర్థమైంది కదా? నువ్వు అడిగిన ఓ ప్రశ్న, నేను చెప్పిన సమాధానం నీవందరికీ ప్రచారం చేయలే. శుభం.